ఇది కదా మాకు కావాల్సింది, ఇది కదా మేం కోరుకుంది అని అంటున్నారు తారక్ అభిమానులు. ఒక్క అప్డేట్ ప్లీజ్, ఒకే ఒక్క అప్డేట్ ఇవ్వండి అంటూ రిక్వెస్ట్ల మీద రిక్వెస్ట్లు పెడితే కానీ అప్డేట్స్ ఉండని ఈ రోజుల్లో జస్ట్ తన స్టూడియో విజిట్ చేసినందుకే పాట చేసిన మ్యూజిక్ డైరెక్టర్ని ప్రశంసలతో ముంచేస్తున్నారనుకోండి.
తారక్ మా స్టూడియోకొచ్చారు. ఆయన వచ్చినప్పుడు విజువల్స్ గుర్తుండిపోవాలని మా వాళ్లందరూ కలిసి చేసిన పాట ఇది అంటూ సడన్గా నెట్టింట్లో ఒక సాంగ్ రిలీజ్ చేసేశారు రవి బస్రూర్. అసలే ట్రెండింగ్లో ఉన్న తారక్, దానికి తోడు త్వరలో కలిసి పనిచేయనున్న కాంబో నుంచి వచ్చిన అప్డేట్ కావడంతో సాంగ్ ఇన్స్టెంట్గా హిట్ అయింది. అన్నా, జస్ట్ మా హీరో స్టూడియోకొస్తేనే పాట చేశావంటే ఎన్టీఆర్ నీల్ సినిమాకు నువ్విచ్చే బీట్స్ ఎలా ఉంటాయో మాకొక ఐడియా వచ్చేసింది. నువ్వు దూసుకుపో, నీ వెనక మేమున్నాం అంటూ రవి బస్రూర్కి thanks చెప్పుకుంటున్నారు ఫ్యాన్స్. అయినా బస్రూరు ట్యూన్స్లో తారక్ని చూసుకోవడం ఎప్పట్నుంచో అలవాటే నందమూరి అభిమానులకి. కేజీఎఫ్ సాంగ్స్కి నెట్టింట్లో తారక్ వర్షన్లు చాలానే అందుబాటులో ఉన్నాయి. ఇంకెవరికో చేసిన పాటల్లోనే తారక్ అంత బాగా ఫిట్ అయితే మా హీరో కోసమే చేస్తే మరో రేంజ్ గ్యారంటీ అని ఫిక్స్ అయిపోయారు సైన్యం. తారక్ని Prashanth Neel kind mass action మూవీలో చూడటానికి ఈగర్గా వెయిట్ చేస్తున్నామన్నది వాళ్ళు ఎప్పట్నుంచో చెప్తున్నమాట. అయితే అంతకన్నా ముందు దాదాపు 6 ఏళ్ల తర్వాత తారక్ సోలో హీరోగా వస్తున్న దేవరను సక్సెస్ చేసే పనిలో ఉన్నారు ఫ్యాన్స్.